బైబిల్లో మీరు ఒక మాట ఎరుగుదురు కదా, చిన్న నిప్పు పెద్ద అడవిని తగలబెడుతుందట. ఎంత నిప్పు అది? 100 ఎకరాల అడవి, 100 ఎకరాల అడవి. ఆ 100 ఎకరాల అడవిని శ్మశాన భూమిగా మార్చడానికి చిన్న నిప్పు రవ్వ చాలు. చిన్న నిప్పు రవ్వ పెద్ద అడవిని తగలబెట్టినట్లుగా ఒక వ్యక్తి చేసిన తప్పు అనేకుల నష్టానికి కారణమవుతుంది. మీకు ఒక ఫోటో చూపిస్తాను. ఆ మధ్య విమాన ప్రమాదంలో ఒరిస్సా ప్రాంతంలో, అమెరికాలో, అలాగే గుజరాత్ ప్రాంతంలో, బస్సు యాక్సిడెంట్లో కర్నూలులో, అలాగే తాండూరు ప్రాంతంలో ఒక్కడి తప్పు వందల వేల కుటుంబాలు శ్మశాన భూమిగా మార్చబట్టానికి కారణమైంది. స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, గుజరాత్ విమాన ప్రమాదం 296 మంది మృతి. ఒరిస్సా రైలు ప్రమాదం 296 మంది మృతి. ఆంధ్రప్రదేశ్లో బస్సు ప్రమాదం 19 మంది మృతి. తెలంగాణ బస్సు ప్రమాదం 21 మంది మృతి. చనిపోయింది 21 మంది ఏమో కానీ ఆ 21 మంది వ్యక్తులను అల్లుకొని ఎన్ని కుటుంబాల్లో, ఆ కుటుంబాలన్నీ ఎంత ఏడుస్తూ ఉంటాయో కదిలిస్తే గుండెకోత. ఒక్క బస్సు డ్రైవర్ వేసిన తప్పటడుగు, ఒక్క బస్సు డ్రైవర్ వేసిన తప్పటడుగు వందల వేల జీవితాలను బుగ్గిపాలు చేస్తుంది. తమ్ముడు, చెల్లి, నా వైపు చూడు. నువ్వు వ్యక్తివి కాదమ్మా, ఒక వ్యవస్థవి. నువ్వు వేసే ప్రతి అడుగు తస్మాత్ జాగ్రత్త. నువ్వు తీసుకునే ప్రతి నిర్ణయం తస్మాత్ జాగ్రత్త. చక్కటి అడుగు వేస్తే నిన్ను ఆధారం చేసుకుని ఒక వ్యవస్థను దేవుడు కట్టడం ప్రారంభిస్తాడు. పెద్దగా చెప్తా మ్యామన్, ఒక్కని తప్పు కుటుంబాలను, సంఘాలను, ఇంకా భారీ మాట చెప్తాను, రాజ్యాలను, దేశాలను విచ్ఛిన్నం చేస్తుంది. ఒక్కడి తప్పు, ఒక్కడి తప్పు. దీని గురించి ప్రసంగి గ్రంథకర్త ఇలా మాట్లాడతాడు చూడండి. ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయం 18వ వచనం, 9:18. కర్నూలు 9:18.
నాతో కలిసి చెప్పండి, ఒక పాపాత్ముడు అనేకమైన మంచి పనులను చెరుపును. విన్నారు ఈ మాట? ఈ మాట చదివినప్పుడు నా మట్టుకు నాకు గుండెల్లో భయం పుట్టింది. ఏమంటాడు? ఒక పాపాత్ముడు, 100 మంది కాదు, 10 మంది కూడా కాదు, ఇంటిలో ఒక్క పాపాత్ముడు, సంఘంలో ఒక్క పాపాత్ముడు, దేశంలో ఒక్క పాపాత్ముడు అనేకమైన మంచి పనులను చెడుపుతాడట. నిజమా ఇది? అరే బైబిల్లో రాయటమే కాదు, ఈ మధ్య కర్నూలులో బస్సు తగలబడింది కదా, దరిదాపుగా 19 మంది ఆ బస్సులోని బుక్కిపాలైపోయారు కదా. కనీసం వాళ్ళని సమాధి చేయటానికి అవకాశం కూడా లేక చూడండి, అది వాళ్ళ అవశేషాలు ఏదో బట్టలు మూటగట్టినట్లుగా మూటగట్టి, ఎవరిది ఏ బాడీయో అర్థం కాక, ఎవరిది ఏ బాడీయో అర్థం కాక మూటగట్టి ఏదో పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా పార్సిల్ పంపించినట్లుగా చూడండి ఆ మూటలు. ఒక్క పాపాత్ముడు. ఇంకొక వీడియో. ఎంతమంది పాపాత్ములు? ఒక్క పాపాత్ముడు అనేకమైన మంచి పనులను చూడండి, చూడండి పండితుడు చూడండి, ఒక్కడు వైన్ షాప్కి వెళ్ళాడు, ఒక్కడు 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 చేసే తప్పు ఎన్ని కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తుందో, ఎంతమంది బ్రతుకులను బుగ్గిపాలు చేస్తుందో చూడండి. నా వైపు చూడండి. ఇక్కడ ఆ 19 మందిని బూడిద చేసింది ఒక్కడి తప్పు. చనిపోయింది 19 మంది ఏమో కానీ వాళ్ళ చుట్టూతో అల్లుకున్న కుటుంబాలు వందల కుటుంబాలు. తల్లిని కోల్పోయి పిల్లలు, తండ్రిని కోల్పోయి పిల్లలు, భర్తను కోల్పోయి భార్య, బ్రతుకు కాలమంతా వాళ్ళని కదిలిస్తే కన్నీరే కదా. ఒక్కడి తాగుడు వేస్తున్నాం.
ఒక్కడి దురలవాటు ఎంతమంది బ్రతుకులను బుగ్గిపాలు చేసింది. తమ్ముడు, చెల్లి, ఈ వాక్యం వింటున్న యవన బిడ్డలరా, సైతాను కొన్నిసార్లు నిన్ను నువ్వు సమర్థించుకునేటట్లుగా చేస్తాడు. ఈ తప్పు చేస్తే నువ్వే కదా నష్టపోయేది, నష్టమేదో నీకు ఒక్కదానికి, that's it, అంతే కదా, తాగు, నీ ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకు, ఎలా జీవించాలనుకుంటే అలా జీవించు, నష్టపోయేది నీవే కదా. నష్టపోయేది నీ ఒక్కడివి ఒక్కదానివి కాదు. ఒక్కడి తప్పు భారీ నష్టం. ఒక్కడి తప్పు దేశాలు ఓడిపోవటానికి కారణమవుతుంది. ఒక్కడి పొరపాటు కుటుంబాలు కుటుంబాలు విచ్ఛిన్నమైపోవటానికి కారణమవుతుంది. ఒక్కొక్కటి చెప్తా. ఒక్కడి తప్పు కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసింది. చెప్పండి ఒకసారి. ఒకరి తప్పు కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసింది. ఎక్కడో తెలుసా? దేనమొక్కతి తప్పటడిగేసింది. దేనమ్మ తప్పటడిగేస్తే దేనమ్మతో హామోరు కుమారుడు తప్పుడు కార్యక్రమం చేస్తే తన చెల్లిని చెరిపారు అన్న సంగతి పొలంలో ఉన్న అన్నలకు తెలిసింది. అన్నలు ఏం చేశారో తెలుసా? ఆ వార్త విని కత్తులు తీసుకొని ఆ పట్టణం మీదకి వచ్చి ప్రతి పురుషుణ్ణి నిర్దాక్షిణ్యంగా చంపేశారు. ఎద్దుల్ని చంపేశారు. ఎంత దారుణమైన మారణకాండ అన్నలు జరిగించడానికి, మంచితనానికి మారుపేరుగా ఉన్న అన్నలు నరహంతకులుగా మార్చబడటానికి ఒక్క అమ్మాయి వేసిన తప్పటడుగు. యాకోబు తట్టుకోలేక గుండెలు అవిసేలాగా అక్కడ ఏడుస్తాడు. చూడండి ఆ మాట, చూడండి ఆ మాట. ఆదికాండం 33వ అధ్యాయం 19-20 వచనాలు. సారీ, 34వ అధ్యాయం ఆదికాండం ఒకసారి చూడండి. ఆదికాండం 34వ అధ్యాయం 30, 31 వచనాలు. 30, 31 వచనాలు నాతో కలిసి. అప్పుడు యాకోబు షిమ్యోను లేవిని చూచి, మీరు నన్ను బాధపెట్టి ఈ దేశ నివాసులైన కనానీయులలో పెరిజ్జీయులలో అసహ్యునిగా చేసితిరి. నా జనసంఖ్య కొంచెమే, వారు నా మీద గుంపుగా వచ్చి నన్ను చంపెదరు, నేనును నా ఇంటి వారును నాశనమవుదుమని చెప్పారు.
బిడ్డలారా చూడండి, ఓ తండ్రి ఏడుస్తున్నాడు, రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తున్నాడు. ఒరే లేవి షిమ్యోను, నరహంతకులు అయిపోయారా, ఈ దేశ నివాసులు నా మీద పడి నన్ను నా కుటుంబాన్ని నాశనం చేస్తారా, నా నాశనానికి మీరు కారకులు అయ్యారా ఏడుస్తున్నారు. వాళ్ళేమంటారు తెలుసా? నాన్న మేమేం తప్పు చేశాం, నా చెల్లిని చెరిపాడు కదా వాడు, అందుకని నా చెల్లిని అవమానపరిచినందుకు మేము ఇది ప్రతీకారం చేశాం. దేనా దేనా ఎందుకు ఇట్లా నువ్వు చేసావు? దేనమ్మంటది, డాడీ ఈ తప్పు చేసినందువల్ల నేను ఒక్కదాన్ని నష్టపోతాను అనుకున్నా, కానీ ఇంత భారీ నష్టం కలుగుతుందని నాకు తెలియదు. కన్న తండ్రి కూతురును బట్టి కొడుకును బట్టి, కూతురును బట్టి కొడుకులను బట్టి కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నాడు. ఎవరిని బిడ్డలారా, నేను కన్న తండ్రి కూడా నిన్ను గూర్చి ఏడుస్తున్నాడా? గుండెల్లో ఆ బాధ దిగమింగుకొని దీని బుద్ధిహీనత 10 మందికి చెప్తే నా కుటుంబ పరువు బయటకు వేసుకోవాల్సి వస్తుంది కదా. వీడి బుద్ధిహీనత 10 మందికి చెప్తే నా కుటుంబ గౌరవమే పోయేది, నా కుటుంబ గౌరవమే కదా పోయేదని ఆ కన్న గర్భం నిన్ను గూర్చి ఏడుస్తుందేమో. ఇలాంటిది నా కడుపుని ఎందుకు పుట్టిందా, ఇలాంటి వాడు నా కడుపుని ఎందుకు పుట్టాడని కన్న గర్భం ప్రతిరోజు నిన్ను గూర్చి ఏడుస్తూ ఉన్నారేమో. ఒకసారి ఆలోచించు. ఇటు దేనమ్మను గూర్చి అటు లేవి షిమ్యోనును గూర్చి యాకోబు కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నాడు. ఇంతమంది మరణానికి యాకోబు కుటుంబం అంతా కన్నీటి కారణం ఎవరో తెలుసా? ఒక్క దేనమ్మ వేసిన తప్పటడుగు, ఒక్క దేనమ్మ వేసిన తప్పటడుగు. ఎందుకు ఆ తప్పటడుగు వేసింది? ఆ తప్పటడుగు వేయటానికి కారణం ఏంటి? 34:1-2, 34:1-2, తర్వాత 33:19-20, 34:1-2. నాతో కలిసి చెప్పండి. లేయా యాకోబునకు కనిన కుమార్తె అయిన దీనా ఆ దేశపు కుమార్తెలను చూడవెళ్ళెను. ఆ దేశము నేలిన హివ్వీయుడైన హమోరు కుమారుడు షెకెము ఆమెను చూచి ఆమెను పట్టుకొని చాలు, ఇక చూడండి. నేనంట అసలు ఆడపిల్ల తానొక్కతే ఆ దేశాన్ని చూడటానికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి? అది వాళ్ళ ఊరా, వాళ్ళ స్వస్థలమా? అయినా నేనంట నేను ఈ మాట అంటున్నందుకు క్షమించండి. ఏమయ్యా యాకోబా, కూతుర్నొక్కదాన్ని బయటకు అలా పంపించడానికి నీకు బుద్ధి లేదా?
ఏమమ్మా లేయా, ఆడపిల్లని ఎట్లా పెంచుకోవాలో ఆ జ్ఞానం నీకు లేదా? దేశాన్ని చూడటానికి కూతురు వెళ్తానంటే అంగరంగంగా వైభవంగా అలంకరించి మేకప్ వేసి మంచిది నువ్వు వెళ్ళి నువ్వు చూడటానికి వెళ్ళామా చూడటానికి వెళ్ళామని ఆడపిల్లను ఒంటరిగా పంపించడానికి నీకు ఎట్లా మనసు వచ్చింది? నువ్వు తల్లివేనా? ఆడబిడ్డను గుట్టుగా పెంచుకోవాలన్న జ్ఞానం నీకు లేదా? ఆ దేశ ప్రజలను కుమార్తెలను చూడటానికి వెళ్తానంటే మంచిది వెళ్ళేసే మన సింగిల్గా వెళ్ళిపోయింది, ఒంటరిగా వెళ్ళిపోయింది. ఆడపిల్లలను కలిగిన తల్లిదండ్రులారా, అలాగని మగబిడ్డలను విచ్చలవిడిగా వదిలిపెట్టమని నేను అంటలా. ఆడబిడ్డలను కలిగిన తల్లిదండ్రులారా, ఒక వయసుకు వచ్చిన తర్వాత మీ అజమాయిషీ లేకుండా, మీ పర్యవేక్షణ లేకుండా, మీ కనుసైగలు దాటి మీ పిల్లల్ని ఎక్కడికి పంపించకండి. ఒక వయసుకు వచ్చిన తర్వాత సొంత అన్న వరస అయ్యే వాళ్ళ దగ్గరికైనా, సొంత తమ్ముడు వరస అయ్యే వాళ్ళ దగ్గరికైనా, సొంత వాళ్ళు అని పిలువబడిన వారి దగ్గరికైనా ఒక తల్లిగా నీ పర్యవేక్షణ లేకుండా ఎక్కడికి పడితే అక్కడికి నీ పిల్లల్ని పంపించుకో. ఎందుకో చెప్పమంటారా? నీ పిల్లలు మంచోళ్ళు అయి ఉండొచ్చు, లోకం మంచిది కాదుగా. దీనమ్మ మంచిదై ఉండొచ్చు, షెకెము మంచోడు కాదుగా. నీ కుమార్తెకు అపవిత్రమైన మనసు లేకపోవచ్చు, నీ కుమార్తె ఎవరి మధ్యలో బ్రతుకుతుందో వాడికి పవిత్రమైన మనసు లేకపోయి ఉండొచ్చు కదా. మొత్తానికి చూశాడు, చెరపట్టాడు, పాడు చేశాడు. నేనంట అసలు దీనం ఇంత అందంగా ఉంటుందని, దీనం ఇలా పలానా వాళ్ళ అమ్మాయి అని ఈ షెకెముకి ఎట్లా తెలుసు? యాకోబు షెకెము ప్రాంతానికి వచ్చిన తర్వాత ఈ షెకెము దగ్గర ఆ రాజు దగ్గర పొలాన్ని కొన్నాడు. ఈ పొలాన్ని కొనేటప్పుడు బేరసారాలు జరిగేటప్పుడు యాకోబు అని ఉంటాడు, అమ్మాయి దినమా, మన ఇంటికి అతిథులు వచ్చారు, టీ పెట్టుకురామ్మా. డాడీ అల్లం టీ పెట్టమంటావా బెల్లం టీ పెట్టమంటావా అని అడిగింది. డాడీ మిరియాల టీ పెట్టమంటావా కారపొడి టీ పెట్టమంటావా అని అడిగింది. అమ్మాయి చూడు, మన దేశపు రాజుగారి కొడుకు అమ్మాయి, చూడు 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 చూడు. చూసింది. ఆడు కూడా చూశాడు, ఆడు కూడా చూశాడు, మనసులో పెట్టుకున్నాడు. నీ ఆడబిడ్డల్ని ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర నిలవబెట్టుకో, ఎవరికి పడితే వాళ్ళకి పరిచయం చేయకు. నీవు లేని సమయంలో ఎవరు పడితే వాళ్ళు నీ ఇంటికి వచ్చేటట్లుగా, మాదంతా సోషలిస్టిక్ పార్టీ అండి, మాదంతా స్వేచ్ఛ అండి. ఆ స్వేచ్ఛలో లేనిపోయిన ప్రమాదాలు ఇక్కడ జరుగుతున్నాయి.
నేను ఈవీఎల్ అనే కంపెనీలో ఉద్యోగం చేసేటప్పుడు రహీం అనే ఒక ముస్లిం సహోదరుడు నా కొలీగ్, ఆయన ఇంజనీర్, నా కొలీగ్, వారి గుంటూరు జిల్లా. నాతో చాలా సన్నిహితంగా ఉండేవాడు. నేను బైబిల్ గురించి మాట్లాడేవాడిని, ఆయన ఖురాన్ గురించి మాట్లాడేవాడు. ఖురాన్లో ఉన్న విషయాలు నేను తెలుసుకునేవాడిని, బైబిల్ విషయాలు ఆయన తెలుసుకునేవాడు. ఇద్దరికి కాస్త ఆధ్యాత్మిక ఆలోచనలు, భావనలు ఎక్కువ. ఈ ఆధ్యాత్మిక వాతావరణాన్ని బట్టి ఎప్పుడు ఖురాన్ గూర్చి ఆయన, బైబిల్ గూర్చి నేను పదే పదే మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. ఆయన మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత నన్ను నా స్నేహితుడు ఇద్దరిని ఇంటికి భోజనానికి పిలిచాడు. నాతో అన్నాడు, మా ముస్లిమ్స్ స్వీట్ ఎంత బాగా చేస్తారో తెలుసా, అసలు మా ముస్లిమ్స్ బిర్యానీ ఎట్లా చేస్తారో తెలుసా అని బిర్యానీ తినక మునిపే బిర్యానీ గూర్చి ఆవు వ్యాసం రాసినట్టుగా రాశాడు. చిన్నప్పుడు ఆవు వ్యాసం ఉంటుంది కదా, ఒక గొప్ప సేవకుడు కూడా అనేవాళ్ళం, నికార్సైన ముస్లిం అంటే రెండు సిగ్నల్స్ ఉంటాయంట. నికార్సైన ముస్లింలో నుంచి నెంబర్ 1 అత్తరు వాసనైనా వస్తుందంట, లేకపోతే పలా వాసనైనా వస్తుందంట. ఈ రెండింటిని బట్టి ఒరిజినల్ ముస్లిం అని చెప్పొచ్చట. మేము అట్లా బిర్యానీ చేస్తాం, మా ఆవిడ స్వీట్ చేసిందంటే నువ్వు తిని కళ్ళు తిరిగి పడిపోవాల్సిందే అన్నాడు. సరే, మొత్తానికి కొత్తగా పెళ్ళైంది కదా అని చెప్పి వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళాం. విచిత్రం ఏంటో తెలుసా, ఆ ఇంట్లో ఇద్దరే ఉన్నారు, భార్య తాను. మాకు భోజనం ఆయనే వడ్డిస్తున్నాడు, బిర్యానీ ఆయనే పెడుతున్నాడు, స్వీట్ ఆయనే ఇస్తున్నాడు. అవతల రూములో ఉన్న వాళ్ళ భార్య కట్టెన్ ఉంటుంది కదా, ఆ కట్టెన్ కింద నుంచి ఇట్లా అంటుంది, మాకు గాజుల శబ్దం వినపడుతుంది కానీ మొహం కనపట్లా. నాకు అర్థం కావట్లా, ఏమిరా మనిషి బయటికి రావట్లా, నాకు అర్థం కాలేదు. అప్పుడు లోపటి నుంచే ఇట్లా కూర ఇస్తుంది, ఇట్లా స్వీట్ ఇస్తుంది, ఇట్లా సాంబార్ ఇస్తుంది, ఆయనే వడ్డిస్తున్నాడు. సరే, భోజనం అంతా అయిపోయిన తర్వాత పరిచయం చేస్తాడేమో అని అనుకున్నాం. భోజనం అంతా అయిపోయింది, కాసేపు మాట్లాడుకున్నాం. సంభాషణ ముగింపులో పరిచయం చేస్తాడేమో అనుకున్నాం. సంభాషణ అయిపోయింది, వెళ్ళేసి రండి అన్నాడు. రహీం, నీకు పెళ్ళయిందా అన్నాను. క్యారా భాయ్, క్యా బాత్ కర్ రే తూ, క్యా బాత్ కర్ రే తూ, నాకు పెళ్ళి కాకపోవటం ఏంటి, పెళ్ళి అయిపోవటాన్ని బట్టే కదా వచ్చింది అని సరిగ్గా ఇప్పుడు అడగకూడదని చెప్పి డ్యూటీకి వెళ్ళా. తర్వాత అడిగా, రహీం అబద్ధం ఆడకుండా చెప్పి నీకు పెళ్ళయిందా అన్న. అంత పెద్ద మాట అంటే ఏంటయ్యా, నీకు వంట వడ్డిచ్చి ఇవన్నీ ఇచ్చింది మా ఆవిడే కదా, మరి మీ ఆవిడైతే మాకు ఎందుకు చూపించలేదు అన్న, పరిచయం చేయాలి కదా అన్న. క్యా భయ్ ఐసా ఏదో అన్నాడు.
క్యా భయ్, మై ముస్లిం వాలా, ముస్లిం అయితే క్యా ఐసా నై దేఖ్తా, అలా మేము చూయించు. అరే చూయించేదేంటి, పెళ్ళయింది కదా కొత్తగా పెళ్ళి. మా ఆడవాళ్ళ ముఖం ఎవరికి పడితే వాళ్ళకి చూయించు సార్. అరే నీకు స్నేహితులం కదా, అఫ్ కోర్స్. మా బంధువులు కూడా కొన్ని సందర్భాలలో మా తోబుట్టులు కూడా మేము ఇది మా సాంప్రదాయం. ఈ సాంప్రదాయం ముస్లిం సాంప్రదాయం అనే కంటే కూడా ఇది బైబిల్ సాంప్రదాయం. ఎట్లాగో చెప్పమంటారా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు ఆ ముగ్గురు అబ్రహాము ఇంటికి వచ్చారు. అబ్రహాముతో వారు ముగ్గురు మాట్లాడుతూ ఉన్నంతసేపు శారం ఎక్కడుంది? అబ్రహాం పక్కనే నిలవబడి ఊగుతా, ఏమండి బాగున్నారా, ఆరోగ్యం బాగుందండి, పిల్లలు బాగున్నారా అని ఇట్లా అనలా. ఎక్కడుంది? తల్లులరా, ఒక్క ఆడబిడ్డ తప్పు, నువ్వు వ్యక్తివి కాదమ్మా, వ్యవస్థవే. ఒక నాన్న చెప్పినట్టు చెప్తున్నా, మీ తోబుట్టు చెప్పినట్టు చెప్తున్నా. చిన్నప్పటి నుంచి సండే స్కూల్లో పెరిగింది అమ్మాయి. ఆ తర్వాత సండే స్కూల్ టీచర్గా కూడా చేసింది, ఎంబీబీఎస్ చదివింది. థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు ఎవరో ఒక అబ్బాయిని ప్రేమించానంది. వాడు అన్యుడమ్మా, తప్పమ్మా, నీ కాళ్ళు పట్టుకుంటా తప్పమ్మా. లేదు మమ్మీ, సత్ప్రవర్తన చేత వాడిని రాబట్టుకోవచ్చని బైబిల్లో రాసి ఉంది కదా, నేను జాగ్రత్తగా ఉంటా మమ్మీ. మొత్తానికి ఫోర్త్ ఇయర్లో కాలు జారింది, గర్భవతి అయింది. ఆ కూతురు తప్ప ఇంకెవరు వాళ్ళకి పిల్లలు లేరు. ఎప్పుడైతే గర్భవతి అయిందని తెలిసిందో, చేసుకుంటా చేసుకుంటా చేసుకుంటానన్నవాడు నేను చేసుకోనంటే చేసుకోనని వదిలేశాడు. ఎంబీబీఎస్ పూర్తయిపోయింది, వాడు ఎటో వెళ్ళిపోయాడు. ఈ అమ్మాయి నిండు గర్భిణి. తల్లిదండ్రులు అడిగారు, సరే వాడు అన్యుడైతే అయ్యాడు, గర్భవతి అయ్యావు కదా, వివాహం చేస్తాం. వాడు చేసుకుని ఎటో వెళ్ళిపోయాడు. కన్నీరు మున్నీరుగా ఏడ్చారు. ఈ అమ్మాయి కూడా చిన్నప్పటి నుంచి సండే స్కూల్లో పెరిగిందాన్ని, సండే స్కూల్ టీచర్గా ఎదిగిందాన్ని. నేను ఎందుకు ఇంత నీచమైన పనికి దిగజారా? నా మనసుని ఎందుకు నియంత్రించుకోలేకపోయా? నేను ఎందుకు ఈ తప్పుటడిగేశా? ఏడ్చింది, కన్నీరు మున్నీరుగా ఏడ్చింది. ఏడ్చి ఏడ్చి ఎన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నా వాడు రాకపోతే ఒకరోజు రాత్రి తన బెడ్రూమ్లో ఫ్యానుకు ఉరేసుకొని ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయింది.
తెల్లారింది ఏంటి ఇంకా అమ్మాయి లేవలేదని తల్లిదండ్రులు ఇద్దరు తలుపు కొడుతున్నారు. అలా కొట్టే పరంపరలో డోర్ పెట్టినట్లేదు, అట్లా డోర్ అట్లా బయటకు వచ్చి ఓపెన్ అయిపోయింది. ఏంటి అమ్మాయి ఇంకా లేవలేదని తల్లిదండ్రులు అట్లా ఇట్లా చూస్తే 22 సంవత్సరాల నిండు యవ్వన వయసుకు, 22 సంవత్సరాల నిండు యవ్వన వయసులో ఉన్న కుమార్తె, ఏ తల్లి నవమాసాలు మోసిందో, ఏ తల్లి ఒడిలో పెట్టుకొని స్తన్యపానాలు ఇచ్చి పాలు తాపించిందో, ఏ తల్లి స్నానం చేయించిందో, ఏ తల్లి తన చేతులతో 22 సంవత్సరాలు పెంచి పెద్ద చేసిందో, ఆ కూతురు ఫ్యానుకు ఉరాడుతూ ఉంటే ఆ దృశ్యాన్ని చూసి పిచ్చిదిలాగా అరిచి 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 మెంటల్దైపోయిందట. కన్న తండ్రి ఉన్నాడే, ఆ దృశ్యాన్ని చూసి తట్టుకోలేక అలా చూస్తూ పిచ్చోడై అరుస్తూ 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 పిచ్చోడై అరుస్తూ అరుస్తూ ఉన్నపాటున అక్కడికక్కడే హార్ట్ అటాక్ వచ్చి తండ్రి చచ్చిపోయాడట. స్థితులను బట్టి భర్త చచ్చిపోయాడు, కూతురు చచ్చిపోయింది, మెంటల్ది అయిపోయి గతంలో ఏ చర్చికి వెళ్ళేవాళ్ళు ఆ పాస్టర్ గారు ఆశ్రయం ఇస్తే ఆ చర్చిలో పిచ్చిదానిలాగా ఒక గెజిటెడ్ ఆఫీసర్ భార్య, ఒక్క అమ్మాయి తప్పు కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసింది, చిన్నాభిన్నం చేసింది. ఆడబిడ్డలారా, మీలో ఎవరైనా మీలో ఎవరైనా మీలో ఎవరైనా మీ ఇష్టాన్ని నెరవేర్చుకునే వాళ్ళు ఉన్నారా? నువ్వు వ్యక్తివి కాదమ్మా, నువ్వు వ్యక్తివి కాదయ్యా, వ్యవస్థవి. నువ్వు ఒక్కడివి తప్పటడుగేస్తే కుటుంబం అంతా విచ్ఛిన్నమైపోయేటువంటి ప్రమాదం ఉంది. ఆ దైవ సేవకుడు చర్చిలో ఏదో అవకాశం ఇస్తే ఆ చర్చిలో ఉందనే పేరే కానీ స్నానం చేసుకోవటం రాదు, బట్టలు కట్టుకోవటం రాదు, చివరికి తినటం రాదు. ఒక పిచ్చిదానిలాగా ఒక గజిటెడ్ ఆఫీసర్ భార్య చర్చిలో ఒక పిచ్చిదానిలాగా బ్రతుకుతుంది. ఒక్క అమ్మాయి తప్పటడుగు కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసింది. అడుగుతావా? ఏ ఒక్క తప్పటడుగు వేయకుండా, దేవా ఎప్పుడైనా తప్పటడుగు వేస్తూ ఉంటే ఇట్టే నా చెయ్యి పట్టుకొని ఆ ఊబిలో నుంచి నన్ను లేవనెత్తయ్యా. ఎక్కడ తప్పటడుగు వేయకుండా నీ మార్గంలో బ్రతికే కృప దయచే దేవుడు అలా దయచేయునుగాక. ఒకని తప్పు కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసింది, రైట్? ఒకని తప్పు తోటి ప్రయాణికులందరి బ్రతుకులను విచ్ఛిన్నం చేసింది. ఎవరి తప్పో తెలుసా? యోనా. దేవుడు అన్నాడు, నినివే పట్టణానికి వెళ్ళు, నన్ను గూర్చి ప్రకటించు అన్నాడు. యోనా అనే పేరుకున్న అర్థం ఏంటో తెలుసా? యోనా అంటే పావురము అని అర్థం. పావురానికి ఉన్న అద్భుతమైన గుణం యేసుక్రీస్తు వారి అంటారు కదా, నేను మిమ్మల్ని తోడేళ్ల మధ్యకి పంపిస్తా ఉన్నా, మీరు గొర్రెలు అయితే గొర్రెలాగా మీరు బ్రతకొద్దు, పాము వలె వివేకంగా బ్రతకండి, పావురము వలె నిష్కపటంగా ఉండండి. అంటే కపటం తెలియనిది పావురం, చేదు కట్టు లేనిది పావురం. దేవుడు అన్నాడు, నినివే పట్టణానికి వెళ్ళి ఆ పట్టణానికి దుర్గతి కలుగుతుందని ప్రకటించు. నేను పోను, నేను పోను అని చెప్పి తర్షీషుకు వెళ్ళాలని ఓడెక్కాడు. విచిత్రం ఏంటో తెలుసా? ఓడ అంత దూరం వెళ్ళిందో లేదో అట్టహాసపు పెను తుఫాను. ఆ ఓడ మునిగిపోయే పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఆ ఓడలో ఉన్న సామాగ్రి అంతా, విచిత్రం చూడండి, ఓడలో ఉన్న సామాగ్రి ధనధాన్యాదులు చూడండి, ధనధాన్యాదులంతా సముద్రంలో పోస్తా ఓడను తేలిక చేయాలనుకున్నారు. విచిత్రం ఏంటో తెలుసా? విచిత్రం ఏంటో తెలుసా? మొన్న మధ్య చెప్పాను, ఓడలో ఉన్న సరుకుల కంటే మనిషి చేసే పాపం బరువైనది. విన్నారు ఈ మాట? విన్నారా ఈ వర్తమానం? విన్నారు ఈ వర్తమానం? ఓడలో ఎన్నో సరుకులు ఉన్నాయి, సరుకులన్నీ సముద్రంలో పడేసిన ఓడ మునిగిపోతా ఉంది. ఎందుకో తెలుసా? ఓడలో ఉన్న సామాగ్రి కంటే మనిషి పాపం చాలా బరువైనది, భారమైనది. ఆ ఓడ మునిగిపోయే పరిస్థితికి వచ్చింది. ఒకానొక సందర్భంలో అన్నాడు, ఈ తుఫాను ఎందుకు వచ్చిందయ్యా, ఈ ఓడ ఎందుకు మునిగిపోబోతుందయ్యా అంటే, తస్మాత్ కొంచెం మంచోడు ఆయన ఏమన్నాడు తెలుసా? పుణ్యాత్ముడు, నన్ను బట్టే ఈ తుఫాను వచ్చింది అన్నాడు. చూడండి ఆ మాట, చదవండి గట్టిగా. నన్ను బట్టియే ఈ గొప్ప తుఫాను మీ మీదకు వచ్చినని నాకు తెలిసి ఉన్నది. తెలిసిండు కూడా గురకలు పెట్టి నిద్రపోతున్నాడు. ఎంత అద్భుతమైన కళాకారుడో చూడండి. ఏమంటున్నాడు? నాతో కలిసి చెప్పండి, నన్ను బట్టియే, స్వరమెత్తి, నన్ను బట్టియే ఈ గొప్ప తుఫాను. ఏ తుఫాను? తుఫాను కాదు, పెద్దగా తుఫాను కాదు, గొప్ప తుఫాను మీ మీదకి వచ్చినని నాకు తెలియను. తాను చేసిన తప్పును బట్టి తుఫాను తన మీదకి వచ్చిందా, చుట్టూతో ఉన్న వాళ్ళందరి మీదకి వచ్చిందా? ఒకసారి నోరు తెరిచి చెప్పండి.
నోరు తెరిచి చెప్పండి. తాను చేసిన తప్పు తనతో పాటు ప్రయాణమై వెళ్తున్న అందరి మీదకి ఆ ముప్పు వచ్చినట్లుగా, గొప్ప తుఫాను వారి మీదకి వచ్చినట్లుగా లేఖనాల్లో చూస్తున్నాం. అమ్మా ఒక్కసారి చూడండి, ఇంతకీ యోనా చేసిన తప్పేంటి? నినివేకి వెళ్ళి వాక్యం ప్రకటించమంటే నేను ప్రకటించను అన్నాడు. ఎందుకు ప్రకటించను అన్నాడు? నినివే వాళ్ళు అషూరియులు. అష్షూరు సామ్రాజ్యం యొక్క ముఖ్య పట్టణం నినివే. గడిచిన దినాల్లో అషూరియులు ఇశ్రాయేల్ని బాగా బాధించారు. ఆ బాధించిన దాన్ని బట్టి నేను కనుక వెళ్ళి వాక్యం ప్రకటిస్తే వాళ్ళు మారు మనసు పొందుతారు. వాళ్ళు మారు మనసు పొందితే వాళ్ళ మీదకి రావాల్సిన ఉగ్రత రాదు. ఈ నాశ ఏంటి? ఇశ్రాయేలీలను బాధించిన నినివే పట్టణస్థులు నాశనం అయిపోవాలి. నాశనాన్ని కోరుకుంటున్న ఈయన పేరేంటి? చెప్పాలి చెప్పాలి. పేరేమో పావురం, బుద్ధులన్నీ కాకి బుద్ధులు. పేరేమో పావురం, బుద్ధేమో బిడ్లరా, హృదయంలో ఉన్న కక్ష, హృదయంలో ఉన్న పగ, హృదయంలో ఉన్న ద్వేషం సముద్రంలో ఓడ మోస్తున్న బరువులన్నిటికంటే ప్రమాదకరమైంది. విన్నారా? నిజమే, మన చుట్టూతో బ్రతుకుతున్న సమాజంలో ఇజ్రాయేలు ప్రజలను నినివే వారు బాధించినట్లుగా నిన్ను బాధించే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ ప్రభువుని అడుగు, వారి మీద పగ పెట్టుకోకుండా, ద్వేషం పెట్టుకోకుండా, శత్రువు కూడా ప్రేమ పంచే కృప నాకు దయచేయ్యా. శపించిన వాడిని కూడా చేతులెత్తి దీవించే కృప నాకు దయచేయ్యా. అయ్యా, వాళ్ళు ద్వేషించారని నేను ద్వేషించకూడదయ్యా, వాళ్ళు దూషించారని నేను దూషించకూడదయ్యా, వారు మాట తూలేరని నేను తోలకూడదయ్యా. పావురం లాంటి నిష్కపటమైన హృదయం, ఎంత కీడు చేసిన వాడినైనా కీడును కీడుతో జయించక కీడును మేలుతో జయించే కృప నాకు దయచేయి.